క్రీడాకారులు, ఫిట్నెస్ యాక్టివిటీస్ చేసే వారికి అవసరమైన బ్రాండెడ్ దుస్తులు, ఉపకరణాలు తమ అవుట్లెట్లో అందుబాటులో ఉన్నాయని టెక్నో స్పోర్ట్ స్టోర్ ప్రతినిధులు తెలిపారు. అత్యుత్తమ in class made in India దుస్తులు అందుబాటులోకి తెచ్చామని, విజయవాడ పరిసర ప్రాంతాల వారిని ఇవి ఎంతగానో ఆకర్షిస్తాయన్నారు. దేశంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న యాక్టివ్ వేర్ బ్రాండ్లను కస్టమర్లకు మరింత చేరువ చేసేందుకు టెక్నో స్పోర్ట్స్ ఆంధ్రప్రదేశ్లో తొలి ఎక్స్క్లూజివ్ బ్రాండ్ అవుట్లెట్ విజయవాడలో ప్రారంభమైంది. విజయవాడ మొగల్రాజపురంలో 1800 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఏర్పాటు చేసిన ఈ అవుట్లెట్ను పలువురు ప్రముఖులు ప్రారంభించారు. ఈ సందర్భంగా టెక్నో స్పోర్ట్ సీనియర్ మేనేజర్ VM merchandiser Mounika, VM merchandiser data analyst జ్యోతి మాట్లాడుతూ, అత్యుత్తమ in class made in India దుస్తులు అందుబాటులోకి తెచ్చామని, విజయవాడ పరిసరాల వారిని ఇవి ఎంతగానో ఆకర్షిస్తాయని, ఉపకరిస్తాయని తెలిపారు. టెక్ స్పోర్ట్ ప్రారంభం సందర్భంగా దాదాపు విజయవాడ runner society, Amaravati cycle club, capital cycle club నిర్వహించిన 5K run marathon cycling event ఉత్సాహభరితంగా సాగింది. ఈ కార్యక్రమంలో 250 మంది క్రీడాకారులు పాల్గొన్నారని తెలిపారు. ప్రత్యేక స్పోర్ట్స్ ఈవెంట్లకు నాణ్యమైన టీషర్టులను లోగోలతో సరఫరా చేస్తామని తెలిపారు. ప్రస్తుతం ఇది దేశంలో 14వ అవుట్లెట్ అని, ఈ ఏడాది చివరికి 50 అవుట్లెట్లు ప్రారంభించాలని టెక్ స్పోర్ట్ యాజమాన్యం నిర్ణయించిందని తెలిపారు.
నేను డేటా అనలిస్ట్గా టెక్నోస్పోర్ట్లో వర్క్ చేస్తున్నాను. And thank you so much ఇక్కడ మీరు అందరూ వచ్చినందుకు. ఈ గ్రాండ్ ఓపెనింగ్ టెక్నోస్పోర్ట్ బ్రాండ్ తరఫున మేమందరం ఇక్కడ ఉన్నాం. అండ్ మీరు అందరూ ఇక్కడ జాయిన్ అయినందుకు చాలా thank you. And మేము ఈరోజు లైక్ మేము ఇప్పుడు టెక్నోస్పోర్ట్ బ్రాండ్ అండ్ మా మైల్ స్టోన్స్ అండ్ మా బ్రాండ్ తరఫున వచ్చే ఈవీఓస్ కోసం తెలియజేయాలనుకుంటున్నాం.
So, Technosport is one of the growing brand, activewear brand in India, fastest growing activewear brand in India. We have opened our 14th store as of now in Pan India, and this is our first store in Vijayawada, in Andhra Pradesh. We are also going to open a few more new stores in the coming days in Chennai, Ooty, Raipur, and Gurugram. Technosport is all about activewear product.
ఇది ఇండియాలోనే ఫాస్ట్ లీడింగ్ కంపెనీగా నిలుస్తుంది. అండ్ అప్కమింగ్ డేస్లో it gonna be rocking, and 100% products, like 100 Technosport తరఫున వచ్చే ప్రతి ప్రోడక్ట్ 100% ఇక్కడే తయారు చేయబడుతుంది. ఇండియాలోనే తయారు చేయబడుతున్న కారణంగా ఇండియన్ లైఫ్ స్టైల్ కానీ, కల్చర్ కానీ, లేకపోతే క్లైమేట్కి అనుగుణంగా ఉంటుంది. అండ్ మా మైల్ స్టోన్స్ వచ్చేసి, for now we have opened 14 stores. ఇప్పటి వరకు 14 స్టోర్స్ ఓపెన్ చేసాం. అండ్ ఆంధ్రప్రదేశ్లో ఇదే మా first store. Like, Vijayawada is going to be the home of Andhra Pradesh for Technosport, and upcoming we're gonna upcoming డేస్లో మేము 50 స్టోర్స్ వరకు తీసుకురాబోతున్నాం మొత్తం పాన్ ఇండియాలో. అండ్ మా నెక్స్ట్ అప్కమింగ్ ప్రాజెక్ట్స్ వచ్చేసి ఊటీ, బెసెంట్ నగర్ అండ్ రాయ్పూర్ అండ్.